ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఈ వీడియో ఎవరు యూట్యూబ్లో అయితే పెట్టలేదు. మీ గురించి నేను ఎంతో కష్టపడి అదేవిధంగా ఎన్నో పర్మిషన్స్ అయితే తీసుకుని ఈ వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. ఎందుకంటే అల్లూరి సీతారామరాజు గారు దాడి చేసినటువంటి వెపన్స్ దొంగిలించినటువంటి ప్రదేశం మీకు తెలియాలనే ఉద్దేశంతో ఎంతో ఈ వీడియో అయితే తీసి, వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, ఎక్కడా స్కిప్ చేయవద్దు. Hi friends, welcome to our YouTube channel Village Vlogs. Friends, ఇప్పుడైతే మనం అల్లూరి సీతారామరాజు గారి వెపన్స్ దాడి చేసిన పోలీస్ స్టేషన్ రాజవొమ్మంగిలో అయితే ఉన్నాము. చూడండి, రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్ అయితే ఎలా ఉందో. రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్ 1930లో బ్రిటిష్ పరిపాలన అయితే కట్టారంట ఫ్రెండ్స్. 1930లో. ఇప్పటికి ఇంకొక 7 సంవత్సరాలు అయితే 100 సంవత్సరాలు అవుతుంది ఈ పోలీస్ స్టేషన్ అయితే నిర్మించి. కానీ ఇప్పటికీ అలాగే చెక్కు చెదరకుండా అయితే ఉంది. ఇంకా పోలీస్ స్టేషన్లో లోన ఏమేమి ఉన్నాయో అన్నీ మీకు వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయవద్దు. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అందరికంటే ముందుగా నా వీడియోస్ మీరు చూడగలుగుతారు. విప్లవీరుడైన అల్లూరి సీతారామరాజు గారి ధైర్య సాహసాలకు మెచ్చి ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలు సీతారామరాజు గారిని అయితే మన్యం వీరుడని పిలుస్తారంట. అదేవిధంగా అల్లూరి సీతారామరాజు గారు తిరిగిన ప్రతి ప్రదేశాన్ని కూడా అల్లూరి సీతారామరాజు గారి జిల్లా కింద అయితే రీసెంట్గా మార్చడం జరిగింది. ఫ్రెండ్స్, ఆలస్యం ఎందుకు, ఇంకా మరి లోపలికి వెళ్ళి అల్లూరి సీతారామరాజు గారి గురించి ఇంకా ఏమేమి ఉన్నాయో అన్నీ మొత్తం అన్ని తెలుసుకుందాం రండి.
కానీ ఈ వీడియో చెప్పినా కానీ ఈ అప్పుల్లో లేవు కదా.
ఫ్రెండ్స్, అల్లూరి సీతారామరాజు గారు 1917లో కృష్ణదేవిపేట వచ్చి శ్రీ నీలకంఠేశ్వర స్వామికి అయితే అర్చన చేశారంట. మీకు ఇప్పుడు ఆ చిత్రపటాన్ని చూపిస్తాను చూడండి.
విద్యార్థి దశలో ఉన్నప్పుడు అల్లూరి సీతారామరాజు చిత్రపటాన్ని అయితే చూడండి ఫ్రెండ్స్. అప్పుడైతే సీతారామరాజు గారు ఎంతో అమాయకుడు ఫోటోలో. విప్లవ జ్యోతి అయిన అల్లూరి సీతారామరాజు గారు అసలైన చిత్రపటాన్ని అయితే చూడండి, రియల్ ఫోటో.
అంతే.
అల్లూరి సీతారామరాజు గారి సేనకి అలాగే బ్రిటిష్ పోలీసులకి 1924 1 నుంచి 6వ తేదీ వరకు కొండపల్లిలో జరిగినటువంటి చిత్రపటం అయితే ఇక్కడ ఉంది చూడండి.
ఒక రోజునే చాలా క్యాపిటల్ ఇది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మే 1 నుంచి 6వ తేదీ వరకు అల్లూరి సీతారామరాజు గారు బ్రిటిష్ సైనికుల మధ్య కొండపల్లిలో యుద్ధం అయితే జరిగిందంట. ఈ చిత్రపటాన్ని క్లారిటీగా చూడండి. ఇప్పటికీ మే 6, ఈరోజు 6వ తారీఖు.
ఈ ఫోటో కాకుండా ఉంటే బాగుంటుంది అనుకున్నాను.
అల్లూరి సీతారామరాజు గారు వెపన్స్ దొంగిలించిన ప్రదేశం అయితే ఇదే ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడ వెపన్స్ అనేవి పెట్టేవారంట, వాటి మీద బల్ల కింద పేర్చి వాటి మీద వెపన్స్ అయితే పెట్టేవారంట ఫ్రెండ్స్. అదేవిధంగా లోన మరో గది అయితే ఉంది చిన్నగా, అది కూడా చూద్దాం ఫ్రెండ్స్. లోన పోలీస్ స్టేషన్ అయితే చూడండి, ఇప్పటికీ నిర్మాణం అయితే ఇలాగ ఉంది, ఎంతో చక్కగా చెక్కు చెదరకుండా.
రేపు మార్నింగ్ ఏం చేయాలి లేకపోతే
చెప్పు.
చెప్పారా?
99 సంవత్సరాలు అయితే అయింది ఫ్రెండ్స్ ఈ సంఘటన అయితే జరిగి ఇప్పటి వరకు. అదేవిధంగా అల్లూరి సీతారామరాజు గారు తుదిపోరు దృశ్యం అంటే లాస్ట్ చిత్రం అయితే ఇదే ఫ్రెండ్స్. ఇక్కడే అల్లూరి సీతారామరాజు గారు బ్రిటిష్ పోలీసులకి అయితే దొరికేశారంట. ఫ్రెండ్స్, 1922లో అల్లూరి సీతారామరాజు గారు గాయాలను కడుక్కున్నటువంటి చిత్రపటాన్ని అయితే చూడండి. ఇప్పుడే మనకి అల్లూరి సీతారామరాజు గారు బ్రిటిష్ పోలీసులకి అయితే దొరికేశారు. చూడండి ఫ్రెండ్స్, 7వ తారీఖున మే 1922లో కొయ్యూరు మండలంలో మంపాయేటి గాయాలు కడుక్కున్న అల్లూరి సీతారామరాజు గారు పోలీసులు చుట్టుముట్టినటువంటి చిత్రపటాన్ని చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అల్లూరి సీతారామరాజు గారిని కాల్ చేసిన దృశ్యం మీకు అయితే చూపిస్తాను. బ్రిటిష్ పాలకుడు మేజర్ గుడాల్ అల్లూరి సీతారామరాజు గారిని అయితే కాల్ చేశారంట. ఆ చిత్రం అయితే చూడండి ఫ్రెండ్స్. 1924 మే 7ని కొయ్యూరు మండలం రాజేంద్రపాలెంలో మేజర్ గుడాల్ అల్లూరిని చెట్టు కట్టేసి తుపాకీతో కాల్చేసిన చిత్రం అయితే చూడండి ఫ్రెండ్స్. చూడండి, మేజర్ గుడాల్ అయితే బ్రిటిష్ పాలకుడు మన అల్లూరి సీతారామరాజు గారిని అయితే తుపాకీతో అయితే కాల్చేశాడు. అప్పటికే ఒక బుల్లెట్ అయితే దింపి ఉన్నాడు. ఇక్కడ బ్లడ్ అని వస్తుంది చూడండి.
ఇప్పుడు
అల్లూరి శ్రీరామరాజు గారి సమాధి, అలాగే అతని సేనాధిపతి అయిన గంటం దొరగారి సమాధి అయితే ఇక్కడ చిత్రపటం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇదే కాకుండా నేనైతే ఇదే దీనికి సంబంధించిన వీడియో అయితే నేను మన ఛానల్ అయితే పోస్ట్ చేశాను. ఇప్పటి వరకు మీరు చూడకపోతే డిస్క్రిప్షన్లో వీడియో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, వెంటనే వెళ్ళి చూడండి. ఈ సమాధులు అనేవి కృష్ణదేవిపేటలో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అల్లూరి సీతారామరాజు గారు మరణించేటప్పుడు కూడా వందే మాతరం అని మరణించారు ఫ్రెండ్స్. ఎందుకంటే దేశం మీద ఆయనకున్న భక్తి మనం ఎంత చెప్పినా అయితే సరిపోదు. అంతేకాకుండా మేజర్ గుడాల్ గారు అల్లూరి సీతారామరాజు అనేది కాల్చడం జరిగింది. ఇంతకు ముందే మీకు చిత్రపటం అయితే చూపించాను. ఆలస్యం చేయకుండా ఇంకా మిగతా ఇప్పుడు జైల్లో ఖైదీలు బంధించేటటువంటి ప్లేస్కి అయితే వెళ్దాము ఫ్రెండ్స్. మన బ్రిటిష్ పరిపాలనలో కట్టినటువంటి ఖైదీలను బంధించడానికి చెరసాలలు రెండు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. ఒకటి అలాగే రెండు అక్కడ ఉన్నది. ఇప్పుడు లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది ఇక్కడైతే కీతో వేసి ఖైదీలు లోనైతే పెట్టి ఇక్కడ కీతో బంధించేటటువంటి లింక్ అయితే ఇక్కడ ఉందో చూడండి. అదేవిధంగా ఇప్పుడు లోనకి వెళ్ళి చూద్దాం. ఖైదీలను బంధించేటటువంటి చెరసాల అయితే చూడండి ఎలాగుందో, ఇప్పటికీ చెక్కు చెదరకుండానే ఉంది.
ఇదండి.
అప్పట్లో కట్టినటువంటి నిర్మాణం చూడండి ఫ్రెండ్స్. మీరు అక్కడ చెక్కలు కూడా చూస్తుంటే ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఇప్పుడే కట్టినటువంటిగా ఎంత కొత్తగా ఉన్నాయో చూడండి. అలాగే పోలీస్ స్టేషన్ కూడా ఇక్కడ ఉన్నటువంటి రాజభవన్ పోలీసులు కూడా చాలా అద్భుతంగా అంటే ఎంతో నీట్గా అయితే చూస్తున్నారు ఈ పోలీస్ స్టేషన్కి ఏమీ కాకుండా. అదేవిధంగా ఇప్పుడు రెండో చెరసాల దగ్గరికి అయితే వెళ్దాము రండి. ఇప్పుడు మనం రెండో చెరసాల దగ్గర అయితే ఉన్నాం ఫ్రెండ్స్. లోనకి కూడా వెళ్ళి చూద్దాం ఈ చెరసాల కూడా ఎలా ఉందో. ఫ్రెండ్స్, ఈ చెరసాలను కూడా చూడండి. ఈ గది కూడా చాలా అద్భుతంగా అంటే చెక్కు చెదరకుండా ఎంతో బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నటువంటి డోర్లు చూడండి, ఇప్పుడు కూడా చెక్కు చెదరకుండా అలానే ఉన్నాయి, ఎంతో బలంగా ఎంతో దృఢంగా అయితే ఉన్నాయి. అదేవిధంగా మన ఛానల్లో చిన్న లక్కీ డ్రైవ్ అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళ యొక్క స్క్రీన్ షాట్ని కింద డిస్ప్లేలో కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్లో అయితే పెట్టండి ఫ్రెండ్స్. నేను ఆ నెంబర్ని స్లిప్ మీద అయితే నోట్ చేసుకుని లక్కీ డ్రా అయితే తీస్తాను. మే 18 అయితే లక్కీ డ్రా తీస్తాను. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 700 రూపీస్, సెకండ్ ప్రైజ్ 500, అలాగే థర్డ్ ప్రైజ్ 300 రూపీస్. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్ కూడా ఈ లక్కీ డ్రా గెలుచుకోవాలంటే వెంటనే షేర్ బటన్ మీద నొక్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అల్లూరి సీతారామరాజు గారు మృతదేహాన్ని అంటే చనిపోయే ముందు చిత్రపటాన్ని చూపిస్తాను, మీరు చూడండి.
పోస్ట్ మార్టం కూడా చేశారంటే.
ఫ్రెండ్స్, ఇది అల్లూరి సీతారామరాజు గారు కృష్ణదేవిపేటలో మరణించిన చిత్రం. అప్పుడు బ్రిటిష్ పరిపాలకులు మేజర్ గుడాలు కాల్ చేసినటువంటి చిత్రం తర్వాత ఉన్నటువంటి చిత్రం అనేది చూడండి.
పోస్ట్ మార్టం చేసిన తర్వాత.
అదేవిధంగా అల్లూరి సీతారామరాజు గారు కాకినాడ వద్ద రామచంద్రపురంలో చదువుకుంటున్నటువంటి విద్యార్థి నాటి ఫోటో చూడండి. అంతేకాకుండా కింద మన్యం వీరుడు, అదే విప్లవ జ్యోతి అయిన మన్యం పులి అని పిలుస్తున్నటువంటి అల్లూరి సీతారామరాజు గారు ఆఖరి చిత్రం చూడండి ఫ్రెండ్స్. మనం ఈ చిత్రాన్ని చూస్తుంటే మీకు ఫ్రెండ్స్, ఈ ఫోటో అయితే లాస్ట్ శవ పరీక్ష జరిపిన సందర్భంలో తీసిన ఫోటో అయితే చూడండి. మీకు ఈ ఫోటో రియల్ ఫోటో కింద అయితే ఉంది. మనం ఇప్పుడు అల్లూరి సీతారామరాజు గారిని చూస్తున్నట్టు అనిపిస్తుంది మనకి ఈ ఫోటోని చూస్తుంటే. ఫ్రెండ్స్, మొత్తం మీద అయితే మనం అల్లూరి సీతారామరాజు గారు దాడి చేసినటువంటి రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్ మీకు పూర్తి డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మనం ఫ్రంట్ వ్యూ అయితే చూసాము, అల్లూరి సీతారామరాజు దాడి చేసిన పోలీస్ స్టేషన్ రాజవొమ్మంగి. ఇప్పుడు అలాగే బ్యాక్ సైడ్ అయితే ఉన్నాము. బ్యాక్ సైడ్ వ్యూ కూడా చూడండి. అలాగే లోనకి వెళ్ళి ఇంకా ఇక్కడ గది అయితే ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఆ గది కూడా మీకు చూపిస్తాను చూడండి. అయితే బ్యాక్ సైడ్ ఒక గది అయితే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ గదిని అయితే చూడండి. ఇక్కడ కూడా మనకి బల్లలతో అయితే పేర్చారు. అప్పట్లో బ్రిటిష్ పరిపాలనలో ఎలాగైతే పేర్చారు ఫ్రెండ్స్, ఇది ఎందుకు అన్నది మనకి తెలియదు. అదేవిధంగా ఈ రూమ్ అయితే చూడండి, ఎంతో అద్భుతంగా చెక్కు చెదరకుండా అలాగనే ఉంది. రీసెంట్గా ఈ పోలీస్ స్టేషన్లో చాలా మంది పర్యాటకులు వస్తారు కాబట్టి టైల్స్ కూడా వేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే చెక్కు చెదరకుండా ఉండడానికి అప్పుడు రాళ్ళతో అయితే కట్టారు ఫ్రెండ్స్. అందుకే అల్లూరి సీతారామరాజు గారు ధైర్య సాహసాలకు మెచ్చి ఇందులో దాడి చేసినా కూడా ఈ పోలీస్ స్టేషన్ చెక్కు చెదరకుండా ఉందంటే ఎంత ఆశ్చర్యకరంగా ఉంది. అలాగే నా వీడియోని చూసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం APSP third mess room దగ్గర అయితే ఉన్నాము. అప్పట్లో బ్రిటిష్ పరిపాలనలో కట్టినటువంటి మెస్ రూమ్ అయితే చూడండి.
లోపల ఎలా ఉంటే నమ్ముతారు.
బ్రిటిష్ పరిపాలనలో కట్టినటువంటి మెస్ రూమ్ దగ్గర అయితే ఉన్నాము. ఈ మెస్ రూమ్ అయితే ఎక్కడికక్కడ కూలిపోయింది ఫ్రెండ్స్ చూడండి. అదే విధంగా అల్లూరి సీతారామరాజు గారు దాడి చేసిన పోలీస్ స్టేషన్ అయితే ఇప్పటికీ అలానే ఉంది. ఎందుకంటే చాలా మంది పర్యాటకులు వస్తారు కాబట్టి అది చాలా జాగ్రత్తగా అయితే చూసుకున్నారు. కానీ మెస్ రూమ్ అయితే చూడండి ఫ్రెండ్స్, మనకి ఎక్కడికక్కడ కూలిపోయి చూడండి ఎంత దారుణంగా ఉందో. ఎందుకంటే అంత ప్రాముఖ్య కాంచిన ప్రదేశం కాదు కాబట్టి దీన్ని ఎవరూ పట్టించుకోలేదు. చూడండి ఇక్కడ వంటలు చేసుకునేటటువంటి పొయ్యి ఎలాగుందో. అదే విధంగా ఈ మెస్ రూమ్ అయితే చాలా చిన్నదిగా అయితే ఉంది ఫ్రెండ్స్.
మళ్ళీ చిన్న మొక్క వేసారు.